గణేష్ నగర్ గుడి వరకు
రోడ్ మొత్తం రోడ్ ఏంది మొత్తం?
మట్టి రోడ్డు సార్, మొత్తం గుంతలు పడిపోయింది.
నువ్వు చెప్పే రోడ్ ఇది కాదు.
అది కాదు.
ఇంతకుముందు లాస్ట్ ప్రజావాణి
కార్పొరేటర్ గారు, 16th ward corporator గారు కూడా చాలాసార్లు 3 సార్లు 4 సార్లు తీసుకొచ్చారు. వేస్తున్నాం వేస్తున్నాం అనుకుంటే ఇప్పుడు 4 మంత్స్ నుంచి చేస్తలేదు సార్. 50 మీటర్స్ డ్రైనేజ్ లేకపోతే సార్ ఇల్లు కట్టుకున్న వాళ్ళు అసలు బయట పోతున్నారు, బయట ఓపెన్గా పోతున్నారు. ఏది ఆ మిల్లు ఉన్నది, దాని పక్కన 7 ఎకరాల మిల్లు ఉన్నది, ఓపెన్గా పోతుంది సార్. చిన్న చిన్న డ్రైనేజ్ సార్, మేము పెద్ద కూడా దాన్ని అది పెద్ద మా అంటే 2-3 లక్షల కూడా బడ్జెట్ సార్. వాటర్ ప్రాబ్లం మేము ఆల్రెడీ లాస్ట్ 2 మంత్స్ వాటర్ కూడా ఇచ్చాము, 2 వీక్స్ బ్యాక్ సార్. వాటర్ అనేది మా కాలనీలో అసలు చాలా వరకు వాటర్ ప్రాబ్లం సార్.
పీర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలోని శ్రీపాద వెల్ఫేర్ అసోసియేషన్ నుండి మరియు మా పక్కన విష్ణుపురి ఎన్క్లేవ్ అసోసియేషన్ నుండి మేమందరం కూడా కలిసి మా ఉమ్మడి ప్రాబ్లం అయిన రోడ్డు సమస్యను మరి ప్రజావాణి దృష్టికి తీసుకురావడం జరిగింది. శ్రీపాద ఎన్క్లేవ్ వయా విష్ణుపురి ఎన్క్లేవ్ మీదుగా గణేష్ నగర్ వరకు మరి మట్టి రోడ్డు ఉంది. అది గుంతలు పడి మరి నిత్యం ప్రయాణం చేయడానికి ఇబ్బందికరంగా ఉంది. మా కాలనీ మీదుగా 15 కాలనీల ప్రజలు వివిధ అవసరాల నిమిత్తము మరి ప్రయాణిస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా స్కూల్ టైంలో స్కూల్ వ్యాన్లు, అలానే స్కూల్లో పిల్లల్ని దించేవారు మరి ఆ ప్రయాణం చేస్తూ ఉంటారు. వారికి గుంతలు పడి నీళ్లు చేరి మరి నిత్యము ఒక చాలా సమస్య మారినటువంటి విషయం. అక్కడ బండ్ల మీదకి జారిపడము, పక్క బండి పోతే ఇంకో బండ్ల మీద బురద పడడము, ఇట్లాంటి ఎన్నో ఇబ్బందులు జరుగుతున్న ఆ విషయాన్ని గత ప్రజాపాలన జూన్ 10వ తారీఖున ఒకసారి ఇచ్చినాము. ఇస్తే మళ్ళీ 1వ తారీఖు జూలైలో కూడా ప్రజావాణిలో ఈ ప్రజాపాలన ప్రజావాణిలో అధికారి గారికి మరి మేము రెండు సంక్షేమ సంఘాల నుండి ఫిర్యాదు చేయడం జరిగింది. మాకు మరి రోడ్డు సరి చేయండి, మాకు చాలా ఇబ్బంది ఉందని. అయితే కొంతమేరకు వారు డెర్బీస్ పోసి గుంతలను పూడ్చినా కానీ వర్షం వల్ల డ్రైనేజీలు పొంగడం వల్ల మురికి నీరు చేరి గుంతలు పడి మరి అది నిరుపయోగంగా అంటే ప్రజలు ఇబ్బంది పడే విధంగా ఉంది. మరి రానున్న రోజులలో 4వ తారీఖు మరి రెండు కాలనీల బోనాలు కూడా అదే రోడ్డు మీదకి వెళ్ళి ఊరేగింపుగా వెళ్ళాల్సి వస్తుంది. అమ్మవారి వడిబియ్యం అయితేనేమి, తొట్టెల ఊరేగింపు అయితేనేమి, బోనాలు అయితేనేమి, మరి అట్లనే ప్రజలు కాలినడకన మహిళలు ముఖ్యంగా చెప్పులు లేకుండా వస్తారు కాబట్టి వారికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ లోపల సరి చేయమని మరి ప్రజావాణిలో మరొకసారి కోరుతున్నాము. చిన్న బడ్జెట్, మేమేం సీసీ రోడ్డు అడగలేదు, చిన్న బడ్జెట్ ఒక 15,000, 15-20 వేల బడ్జెట్ తోటి, అంటే మ్యాక్సిమం 25,000 బడ్జెట్ తోటి మొరం పోసి రోలింగ్ చేయమని అడుగుతున్నాము. దీనికి మూడోసారి, అంటే మధ్యలో రెండు సార్లు వాళ్ళకి సమయం ఇచ్చినాం, రెండు ప్రజావాణిలు మేము ఇవ్వలేదు, కానీ మూడోసారి కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రజావాణి ఈ కార్యక్రమంలో అప్లికేషన్ తీసుకోవడమే కాదు, సత్వరమే మరొక వారం వచ్చేసరికి చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పేసి కోరుతూ, అలాగే కాలనీలో ఇంకా మురుగునీటి వ్యవస్థకు సంబంధించిన సమస్య ఉంది. అలాగే స్ట్రీట్ లైట్లు ఎప్పుడు ట్రిప్ అయి పడిపోతున్నాయి, స్పేసెస్ లేక వైర్లు లూజ్ అవడం వల్ల చిన్న చిన్న మెయింటెనెన్స్ సమస్యలు ఉన్నాయి. 18 రోజులుగా మరి వీధి దీపాలు వెలగట్లేవు. దాని మీద కూడా మరి విద్యుత్ శాఖ అధికారులకు, అలాగే మా వార్డ్ ఆఫీసర్కి, ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్ సిబ్బంది కూడా తెలియజేయడం జరిగింది. అయినా కానీ మేము చీకట్లో ఉంటున్నాము. దయచేసి వెంటనే చిన్న చిన్న సమస్యల్ని రాజకీయ కోణంలో చూడకుండా, వీళ్ళ మీద వాళ్ళ మీద పెట్టుకోకుండా, సంక్షేమ సంఘాలుగా మేము వచ్చినాం కాబట్టి సంక్షేమ సంఘాలకు అవసరం ఉన్న సమస్యలు వెంటనే అధికారులు పర్యవేక్షించి వెంటనే సరిచేయాలని చెప్పి, ప్రజలకు అభివృద్ధి పదంలో తీసుకురావాలని చెప్పి కోరుతున్నాం.